Hi friends, welcome back to our channel. Friends, ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వీడియోలో నాగ పంచమి యొక్క వ్రత కథను తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే పవిత్రమైన నాగ పంచమి రోజు నాగదేవతలకు అర్పించే భక్తిపూర్వకమైన పూజకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున నాగుల తల్లిని పూజించడం వల్ల సర్పదోషాలు తొలగిపోతాయని, సంతాన ప్రాప్తి కలుగుతుందని, కుటుంబంలో శాంతి సౌభాగ్యం వస్తుందని పూర్వకాలం నుండి నమ్మకం. ఈరోజు వినవలసిన ఒక పవిత్ర కథ ఇది, నాగ పంచమి వ్రత కథ. చాలా ప్రాచీన కాలంలో ఒక గ్రామంలో ధర్మబద్ధంగా జీవించేవాడు ఓ రైతు. అతడు నిజాయితీగా పొలం పనులు చేసుకుంటూ జీవనం సాగించేవాడు. అతనికి భార్య, ఇద్దరు కుమారులు ఉండేవారు. ఆ కుటుంబం ఎంతో సంతోషంగా జీవించేది. అతని పొలం చుట్టూ పచ్చని చెట్లు, మురుగు గుహాలు ఉండేవి. ఆ గుహాల్లో పవిత్రమైన నాగదేవతలు నివసించేవారు. అయితే ఆ రైతు వారికి హాని చేయకుండా జాగ్రత్తగా వ్యవహరించేవాడు. కానీ అతని పెద్ద కుమారుడు మాత్రం కొంచెం అవివేకంతో ఉండేవాడు. ఒకరోజు పొలంలో పనిచేస్తుండగా పెద్ద కుమారుడు అనుకోకుండా మట్టి తవ్వుతూ ఒక చిన్న నాగుని కోడితో పొడిచాడు. ఆ నాగు అక్కడే మరణించాడు. ఇది గమనించిన ఆ చిన్న నాగుని తల్లి ఒక మహానాగిని అంగారం చెంది తన బిడ్డ మరణానికి ప్రతీకారం తీర్చాలని నిర్ణయించుకుంది. అర్ధరాత్రి సమయం నాగిని ఆ రైతు ఇంట్లో ప్రవేశించి పెద్ద కుమారుణ్ణి విషంతో చంపేసింది. తర్వాతి రాత్రి రెండో కుమారుణ్ణి కూడా అదే విధంగా చంపేసింది. ఇలా రెండు రోజుల్లో ఇద్దరు పిల్లలు మృతి చెందారు. ఆ మృతికి కారణం తెలిసిన రైతు భార్య తీవ్రంగా విచారించింది. పాపం తెలిసిన పాపం కాదు, మా బిడ్డ అనుకోకుండా అలా చేశాడు, దయచేసి మా పిల్లలను తిరిగి ఇవ్వండి అని ఏడుస్తూ నాగిని వద్దకు వెళ్ళింది. ఆమె భయాన్ని, బాధను గమనించిన నాగిని కృపతో స్పందించింది. నీ నిజమైన ప్రేమను చూశాను, నీ భక్తికి మెచ్చాను, నీ భక్తిని గమనించాను. భూమి మీద చేసే పాపానికి శిక్ష తప్పదు, కానీ గుణపాఠం నేర్చుకుంటే క్షమించగలను అని చెప్పి నాగిని ఆ ఇద్దరు పిల్లలను తిరిగి బతికించింది. ఈ సంఘటన అనంతరం ఆ రైతు కుటుంబం ప్రతి శ్రావణమాసం నాగ పంచమి రోజున నాగదేవతలను పూజించసాగారు. పాలు, తేనె, పాలు కలిపిన పాయసం, బెల్లం, పుష్పాలు మొదలైనవి నాగుల కోసం తీసుకెళ్ళి పూజలు నిర్వహించేవారు. ఈ ఆచారం గ్రామంలోకి వ్యాపించి అలా నాగ పంచమి పర్వదినం జనాల్లో భక్తి విశ్వాసంగా మారిపోయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు నాగదేవతలను గౌరవిస్తూ ఈ పూజను పాటిస్తారు. నాగుల పూజ చేయడం వల్ల సర్పదోషాలు తొలగిపోతాయి, సంతాన లాభం కలుగుతుంది, కుటుంబ సౌభాగ్యం వస్తుంది. పుట్టలో నివసించే నాగదేవతలు మన ఇంటికి శుభాలు ఇస్తాయి. ఓం నాగేంద్రాయ నమః, ఓం వాసుకినే నమః, ఓం శేషాయ నమః, ఓం తత్సకాయ నమః, ఓం కూలికాయ నమః. ఈ పవిత్రమైన నాగ పంచమి రోజు మనం కూడా ఈ కథను ఆలకిస్తూ నాగదేవతల కృపకు పాత్రులు కావాలి. ఇంట్లోని పిల్లలకు ఈ కథను చెప్పండి. వారు కూడా ప్రకృతి, జంతువుల పట్ల కరుణ, ప్రేమ నేర్చుకుంటారు. ఈ కథ మీకు ఇష్టమైంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.